ఇప్పుడు ప్రపంచ వార్తల సమాహారం World News చూద్దాం.
యూకే సార్వత్రిక ఎన్నికల్లో లేబర్ పార్టీ భారీ విజయం సాధించింది. అత్యధికంగా నాలుగు వందలకు పైగా స్థానాల్లో నెగ్గి చారిత్రాత్మక విజయం కైవసం చేసుకుంది. రిషి సునాక్ సారథ్యంలో ఆ పార్టీ కేవలం నూట పంతొమ్మిది స్థానాల్లో నెగ్గి ఓటమి చవిచూస్తుంది. గురువారం యూకే హౌస్ ఆఫ్ కామన్స్ ఆరు వందల యాభై స్థానాలకు పోలింగ్ జరిగింది. శుక్రవారం ఉదయం నుంచి ఫలితాలు వెల్లడయ్యాయి. లేబర్ పార్టీ అభ్యర్థులు సత్తా చాటుతూ వచ్చారు. లేబర్ పార్టీ నాలుగు వందల పదకొండు స్థానాల్లో నెగ్గి ఘన విజయం సాధించింది. రిషి సునాక్ కన్జర్వేటివ్ పార్టీ నూట ఇరవై ఒక్క స్థానాలకు మాత్రమే పరిమితమయ్యింది. లిబరల్ డెమోక్రట్స్ పార్టీ డెబ్బై రెండు స్థానాలు దక్కించుకుంది.
Eight hundred and eighty-four.
Uh, thank you so much. It is a, it is a huge privilege to be re-elected.
Britain ఎన్నికల్లో ఘన విజయం సాధించిన లేబర్ పార్టీ అభ్యర్థి కైర్ స్టార్మర్ బ్రిటన్ ప్రధానిగా నియమితులయ్యారు. బకింగ్హామ్ ప్యాలెస్ కు ఆహ్వానించిన బ్రిటన్ రాజు చార్లెస్ స్టార్మర్ను ప్రధానిగా నియమిస్తూ ఆదేశాలు జారీ చేశారు. అధికార నివాసం టెన్ డౌనింగ్ స్ట్రీట్లో నూతన ప్రధాని దేశ ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. దేశానికే తన మొదటి ప్రాధాన్యమని, తర్వాతే పార్టీ అని స్పష్టం చేశారు. ప్రజాసేవ ఒక గౌరవమని వ్యాఖ్యానించారు. దేశాన్ని పునర్నిర్మిస్తానని ప్రతినపూనారు.
No matter how fierce the storms of history, one of the great strengths of this nation has always been our ability to navigate away to calmer waters.
Britain parliament ఎన్నికల్లో విజయం సాధించిన లేబర్ పార్టీ అభ్యర్థి కైర్ స్టార్మర్కు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శుభాకాంక్షలు తెలిపారు. రెండు దేశాల మధ్య సంబంధాల బలోపేతం కోసం యూకేతో కలిసి నడిచేందుకు తాము సిద్ధంగా ఉన్నామని పేర్కొన్నారు. ఈ మేరకు ఆయన తన అధికారిక ఎక్స్ ఖాతాలో ఒక పోస్ట్ పెట్టారు. అదేవిధంగా ఎన్నికల్లో ఓటమి పాలైన కన్జర్వేటివ్ పార్టీ నేత బ్రిటన్ ప్రధాని రిషి సునాక్ సైతం మోదీ తన సందేశాన్ని అందించారు. సునాక్ అద్భుతమైన నాయకత్వం, భారత్ యూకే సంబంధాలను బలోపేతం చేయడంలో ఆయన చేసిన కృషికి ప్రధాని ధన్యవాదాలు తెలిపారు.
సుప్రీంకోర్టులో తనకు న్యాయం జరగకుంటే నిరాహార దీక్షకు దిగుతానని పాక్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ ప్రకటించారు. రావల్పిండిలోని అడియాలా జైల్లో శిక్ష అనుభవిస్తున్న పాకిస్తాన్ తెహ్రీక్ ఈ ఇన్సాఫ్ చీఫ్ ఇమ్రాన్ ఖాన్ మీడియాతో మాట్లాడుతూ supreme court chief justice Qazi Faez Isa తన కేసులలో న్యాయం చేయడంలో విఫలమైతే నిరాహార దీక్షకు దిగుతానని ఇమ్రాన్ ఖాన్ హెచ్చరించారు. ఇరాన్ అధ్యక్ష ఎన్నికల్లో సంస్కరణవాద అభ్యర్థి మసూద్ పెజెష్కియాన్ విజయం సాధించారు. అధ్యక్ష ఎన్నికల్లో అతివాద పార్టీ అభ్యర్థి సయీద్ జలీలీని ఓడించి మసూద్ పెజెష్కియాన్ ఘన విజయం అందుకున్నారు. దీంతో పెజెష్కియాన్ మద్దతుదారులు శనివారం ఉదయం వీధుల్లోకి వచ్చి సంబరాలు చేసుకున్నారు.
Has eroded amid discontent over financial hardship and curbs on political and social freedoms.
Iran కొత్త అధ్యక్షుడిగా వైద్యుడు మసూద్ పెజెష్కియాన్ ఎన్నికయ్యారు. ఇక కొత్త అధ్యక్షుడిని ఎన్నుకునేందుకు దాదాపు ముప్పై మిలియన్ల ఓట్లు పోలయ్యాయి. శుక్రవారం ఎన్నికల తర్వాత అధికారులు సమర్పించిన డేటా పెజెష్కియాన్ను పదహారు పాయింట్ మూడు మిలియన్ ఓట్లతో విజేతగా ప్రకటించగా జలీలీకి పదమూడు పాయింట్ ఐదు మిలియన్ల ఓట్లు వచ్చినట్లు అక్కడి ఎన్నికల అధికారులు తెలిపారు. గతంలో పెజెష్కియాన్ ఎంపీగానే కాకుండా మహ్మద్ ఖతామీ ప్రభుత్వంలో ఆరోగ్య మంత్రిగా కూడా పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనభై తొమ్మిది వరకు డాక్టర్గా కొనసాగారు. ఇక సయీద్ జలీలీ ఇరాన్ మాజీ చీఫ్ న్యూక్లియర్ నెగోషియేటర్. అధ్యక్ష ఎన్నికల్లో డెమోక్రటిక్ పార్టీ తరపున తానే అభ్యర్థినని అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ స్పష్టం చేశారు. అధ్యక్ష ఎన్నికల నుంచి తప్పుకోవాలని తనపై ఎలాంటి ఒత్తిడి లేదని స్పష్టం చేశారు. ట్రంప్ను ఓడించేందుకు తనకు అండగా నిలవండంటూ మద్దతుదారులకు విజ్ఞప్తి చేశారు. ఇటీవల ట్రంప్తో జరిగిన డిబేట్లో బైడెన్ తడబడ్డారని, ట్రంప్ వాదనకు ధీటుగా సమాధానం ఇవ్వలేకపోయారని, దాంతో ఆయన ఎన్నికల బరిలో నుంచి తప్పుకుంటారంటూ మీడియా, పార్టీ వర్గాల్లో విస్తృతంగా చర్చ జరిగింది. ఈ క్రమంలో బుధవారం మీడియాతో మాట్లాడిన ఆయన ఆ ఊహాగానాలకు తెరదించారు. తానేమీ ఎన్నికలను వదిలిపోవటం లేదని, ఈ ఎన్నికల్లో విజయం సాధించబోతున్నట్లు ధీమా వ్యక్తం చేశారు. పాకిస్తాన్లో ఇప్పటికే ఆకాశాన్ని తాకుతున్న నిత్యావసర వస్తువుల ధరలతో పాటు పెట్రోల్, డీజిల్ ధరలు కూడా రోజురోజుకీ పెరుగుతున్నాయి. పాక్ ప్రభుత్వం నిత్యావసర వస్తువుల్లో ప్రధానమైన పాలపై పన్నును విధించింది. పాక్లో పాల ధర ఒక్కసారిగా ఆకాశాన్ని తాకుతోంది. లీటర్ ధర మూడు వందల డెబ్బై రూపాయలకు చేరింది. అయితే గత వారం ప్రవేశపెట్టిన బడ్జెట్లో ప్యాకేజ్డ్ పాలపై ప్రభుత్వం పద్దెనిమిది శాతం ట్యాక్స్ విధించింది. దీంతో పాల ధరలు ఇరవై ఐదు శాతం పైగా పెరిగాయి. కొత్తగా పన్ను వేయడంతో కరాచీలో అల్ట్రా హై టెంపరేచర్ పాల ధర మూడు వందల డెబ్బై రూపాయలకు చేరింది.